Guntur జేకేసీ కళాశాల మైదానంలో మూడు రోజులుగా జరుగుతున్న గుంటూరు టీ టెన్ లీగ్ మంగళవారం ముగిసింది. ఈ మ్యాచ్లో నవాబ్స్ లెవెన్ విన్నర్, మిర్చి గాయస్ జట్టు రన్నర్ ఆఫ్ గా నిలిచారు. మాజీ శాసన మండలి సభ్యులు రాయపాటి శ్రీనివాస్, డొక్కా మాణిక్యవరప్రసాద్ ట్రోఫీలు ప్రదానం చేశారు. పోటీల్లో యువత ఉత్సాహంగా పాల్గొన్నారని కొనియాడారు. ఓడినా గెలిచినా క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని అన్నారు. Doctor Nagarjuna, Pavanism association president Konide Mohan Gopikrishna, Tiruveedhi Harikrishna తదితరులు పాల్గొన్నారు.
నవాబ్ లెవెన్స్ బౌలింగ్ పికప్ చేయడం చాలా కష్టం. వావ్, లాస్ట్ బాల్ అండి. సిగ్నల్ లేదు, వాళ్ళు అంతగా అప్పీల్ ఎందుకు చేస్తారు? One over seven six due to the light field. Bowling team అండి, చాలా మంచి బౌలింగ్ వేస్తున్నారు. టోర్నమెంట్ మొత్తం
ప్రతి స్పాన్సర్స్కి మా టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సెకండ్ రన్ ప్రయత్నం, ఫుల్ బాల్ కనెక్ట్ చేశారు. చాలా చక్కగా ఆడారండి నవాబ్. చేశారండి సీజన్ మొత్తం థర్టీన్ వికెట్స్ మిర్చి గైస్. చాలా మ్యాచ్ హాట్ ఫేవరెట్ అండి, ఈజీగా target. Cloud career cash prize name.
T ten matches నిన్న, మొన్న, ఈరోజు మూడు మూడు రోజులు
Twenty four teams
twenty four teams participate చేశాయి. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. గెలిచినటువంటి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం ఈ మ్యాచెస్ ఈ విధంగా చేస్తామని చెప్పని వారందరూ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన పవనిజం కమిటీ వాళ్ళు, టీ టెన్ లీగ్ సభ్యులందరికీ, ఇక్కడ ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా విచ్చేసిన Guntur రాజకీయాల్లోనే ఒక హాల్ మార్క్గా ఉండి మంచి రాజకీయాలు కేర్ ఆఫ్గా ఉన్న మన రాయపాటి కుటుంబం తరపున మన రాయపాటి శ్రీనివాస్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, ఆయన ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ జరిగి ఇక్కడ ఆర్గనైజ్ చేసిన పవనిజం టీంకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి సహకారం అందించిన నా నా కొలీగ్ మన నాగార్జున శ్రేష్ఠ హాస్పిటల్ నాగార్జున గారికి, కృష్ణబాబు గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశం మీకు తెలుసు, ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉండి ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానంలో ఉండి త్వరలోనే మనం మూడో స్థానంలోకి వెళ్ళబోతున్నాం. కానీ క్రీడారంగంలో మనం ఎందుకో కొద్దిగా వెనకబడి ఉన్నాం. చిన్నప్పుడు మా టీచర్లు మాకు చెప్పారు, క్రీడలను ప్రోత్సహించండి, క్రీడాకారులను అభిమానించండి, మంచి సమాజాన్ని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించండి, దేశ ప్రతిష్టను కాపాడండి. అలాగా ఈ కళాకారులను ప్రోత్సహించడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలాంటి కార్యక్రమాలు ఎవరున్నా దాతలు ముందుకొచ్చి వాళ్ళు ప్రోత్సహించి ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించి మన దేశ ప్రతిష్టను ప్రపంచంలోనే ముందుగా ఎగరేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు ఈ టీ టెన్ ఫైనల్కి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా టీ టెన్ మనకి కమిటీ వాళ్ళందరికీ నేను ప్రశంసిస్తున్నాను. ఎందుకంటే మానసిక ఆహ్లా ఆహ్లాదం కూడా చాలా ముఖ్యం. స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ భాగం మన జీవన శైలిలో. మనకి ఫిజికల్ యాక్టివిటీ ఎంత ముఖ్యమో యాజ్ ఎ కార్డియాలజిస్ట్ నేను చాలా పేషెంట్స్తోనే కాకుండా మనకి కామన్ మాధ్యమాల కూడా ప్రీవియస్గా మనం చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండడం వల్ల ఏంటంటే శారీరక ఉల్లాసంతో పాటు మానసిక మనశ్శాంతి వస్తుంది. వాళ్ళు చేయగలిగే ప్రతి పని మీద ఫోకస్ వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా బ్రే బ్రేక్స్ తీసుకుంటా స్పోర్ట్స్ మీద కొంత టైం, ఎంత పెద్దలు శేషయ్య గారు చెప్పినట్టు మనం దేశంగా ముందుకి స్పోర్ట్స్లో కూడా వెళ్తే యాజ్ ఎ దేశంలాగా కూడా మనకి మంచి పేరు వస్తుంది.
ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషం. క్రికెట్ టోర్నమెంటు మనోళ్ళు ఏర్పాటు చేసి ఈ యొక్క ఆటలని మొత్తం సక్రమంగా జరిపినందుకు మరి ఈ మేనేజ్మెంట్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క టోర్నమెంట్స్ ఇట్లా ఆటల్ని బాగా యువతను ప్రోత్సహించి మరి ఇట్లాంటి యొక్క సహకారం అనేది అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన మనందరిపైన ఉంది. ఈరోజు చాలామంది సహకరించారు. ఇలాగనే ఈ యొక్క టోర్నమెంట్స్కి బాగా ప్రోత్సహించి అందరినీ యువతను మొత్తాన్ని కూడా మంచి ఆలోచనతో టోర్నమెంట్స్కి సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ నమస్కారం.
Guntur T ten leagues fourth season Pawanism association తరపున Guntur జేకేఎస్ కాలేజీలో నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మాకు పూర్తి సహకారం అందించిన అందించిన డాక్టర్ రాయపాటి శ్రీనివాస గారికి, జ్యేష్ఠ హాస్పిటల్ గారికి, ప్రజా వైద్యశాల, అలాగే స్పాన్సర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా టోర్నమెంట్ను చూసి ఇరవై నాలుగు క్రికెట్ టీమ్స్ వచ్చాయి. ఈ టీమ్స్ గత మూడు రోజుల నుంచి మంచి ఉత్సాహభరితంగా జరుగుతున్నాయి. ఈరోజు ఫైనల్, ఫైనల్లో కూడా మంచి క్యాష్ ప్రైజ్, రన్నర్స్కి మంచి క్యాష్ ప్రైజ్ అందించాము. ఫైనల్ వచ్చేసేటప్పటికి నవాబ్ లెవెన్స్ వాళ్ళు విన్నర్ అయ్యారు. రన్నర్గా వచ్చేసేసి మిర్చి వాళ్ళు మిర్చి నైట్స్ వాళ్ళు రన్నర్గా నిలిచారు. వీళ్ళకి మాకు ప్రత్యేక మా టీం తరపు నుంచి, మా ఆర్గనైజింగ్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం మా కార్యక్రమాలకి ప్రతి స్పాన్సరు ప్రతి ఒక్కళ్ళు సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటున్నాము.